హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో మొన్న చెప్పాం కదా ఇట్లా విజయవాడ వెళ్తున్నాము ఫంక్షన్కి అనని, అక్కడికి వచ్చేసామన్నమాట. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి డాబా మీద ఫంక్షన్ చేస్తున్నారు. చాలా తక్కువ ప్లేస్లోనే మేము అరేంజ్ చేసుకున్నాం అనమాట. ప్లేస్ అయితే తక్కువ ఉంది కాబట్టి ఇంతవరకే ఉన్న దానిలోనే అరేంజ్ చేసేసారు. మేము వెళ్ళేసరికి ఈ డెకరేషన్స్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. చాలా సింపుల్గా డెకరేట్ చేశారు. రీజన్ ఏంటి అని అంటే మా పెద్ద మామయ్యకి 61st birthday, ఇంకా షష్టి పూర్తి చేసుకుందాము అని చెప్పేసి అని వాళ్ళు అందరినీ గెట్ టుగెదర్ అంటే మా అమ్మమ్మ ఫ్యామిలీ అంటే వాళ్ళ అమ్మమ్మకు ఉన్న పిల్లలు ఉంటారు కదా, మాకు 5 మంది మామయ్యలు, ఇద్దరు ఆడపిల్లలు అనమాట. మా అమ్మమ్మకి అంటే 5 మంది కొడుకులు, ఇద్దరు ఆడపిల్లలు. అట్లా మా మేనమామలందరూ, మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేసాము. బయట వాళ్ళు ఎవరిని పిలవలేదు, మా వాళ్ళ వరకే అందరినీ పిలిచారనమాట. అట్లాగా అందరితో కలిసేసి మావయ్య హ్యాపీ బర్త్డే చేసుకుందాము అని చెప్పేసి అని. అదంతా మావయ్యకి ఇంట్రెస్ట్ ఉండదు, కానీ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, తనే అన్ని దగ్గర ఉండేసి నేను చేస్తానని వాళ్ళని అరిసి ఎట్లాగొట్టా మేము షష్టిపూర్తికి చేయాలి అని చెప్పేసి అని పట్టుబట్టి చేపించాడంట. అబ్బాయి అందరికీ ఫోన్ చేసి పిలిపించి అందరినీ, అక్క గెట్ టుగెదర్ లాగా ఉంటుంది, అందరు కలుద్దాం, ఖచ్చితంగా రావాలి మిస్ అవ్వకుండా అని చెప్పేసి అని తీసుకొచ్చే మమ్మల్ని ఇన్వైట్ చేశాడు. అందుకని చెప్పేసి మేము నైట్ అయినా కూడా ఈవినింగ్ స్కూల్ అయిపోయిన తర్వాత మేము వెళ్ళామన్నమాట విజయవాడకి. ఇక్కడ మేము చిలకలు పావురాలు ఇవి చూపిస్తున్నాం కదా, ఇవన్నీ మా మావయ్యకి జీవనాధారము. మావయ్య ఏం పని చేస్తాడని అంటే ఇట్లా ఈ చిలకలు పావురాలు పెంచడము, వీటిని అమ్మడము ఇవే అనమాట. అలానే కరెంట్ పని చేస్తాడు. అంత చిన్న చిన్న వర్క్లే, పెద్దగా చదువుకున్నది అట్లా ఏం లేదు. చిన్నప్పుడు చదువుకోవడానికి అని చెప్పేసి పంపిస్తే స్కూల్ బుక్స్ అన్నీ పక్కన పెట్టేసి పావురాలకి వెళ్ళిపోవడము అట్లా చేసేవాడంట మా మమ్మీ చెప్పిద్ది. అందుకని చెప్పేసి ఇప్పుడు పెద్ద అయిన తర్వాత కూడా తనకి అది ఇంట్రెస్ట్ కాబట్టి పెద్ద అయిన తర్వాత కూడా ఇంక తనకి అదే జీవనాధారం అయింది. అలానే కరెంటు పని నేర్చుకున్నాడు కాబట్టి ఎవరైనా సరే పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలక్ట్రీషియన్ పని అలా చేయడము అలా చేస్తాడు. అయితే మా మామయ్య అంత చిన్న వర్క్ చేసినప్పటికీ పిల్లల్ని మాత్రం మంచిగా చదివించాడు. ఇప్పుడు నేను మా అబ్బాయి అని చెప్పాను కదా, వాళ్ళ అబ్బాయి అని చెప్పాను కదా, తను బీటెక్ కంప్లీట్ చేసేసాడనమాట. అబ్రాడ్ వెళ్దాము అని చెప్పేసి తను ప్లాన్ చేస్తూ ఉన్నాడు. కానీ చాలా కష్టము అమెరికా అట్లా వెళ్ళడానికి. అక్కడికి వెళ్ళి నేను చదువుకోవాలి, అక్కడికి వెళ్ళి నేను జాబ్ చేయాలి, తనకి ఇష్టము. కానీ ఉన్న పరిస్థితుల్లో వెళ్ళడం చాలా కష్టం అనమాట. అంటే ఫైనాన్షియల్గా నేను చెప్తున్నాను. కానీ తనకి మాత్రం ఉన్న ఆశ నేనైతే నెరవేరాలనే కోరుకుంటున్నాను. అది ఎప్పటికీ నెరవేరిద్దో చూడాలి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మా మేనమామలు, మమ్మీ, డాడీ, మేనమామ పిల్లలు, అండ్ మమ్మీ మా పిల్లలు, పెద్దమ్మ వాళ్ళ పిల్లలు, అలానే అత్తలు, అంటే మామయ్య వాళ్ళ వైఫ్ కదా అట్లా అనమాట. మా మామయ్య వాళ్ళ వైఫ్ వాళ్ళందరూ అందరూ అక్కడే కూర్చున్నారు. ప్రేయర్ స్టార్ట్ చేశారనమాట. ప్రేయర్ స్టార్ట్ చేసేటప్పటికి 8:30 అట్లా అయిపోయింది, కొంచెం లేట్ అయింది. ఇక్కడ మా అమ్మమ్మ, మా మామయ్య, ఇంకో మామయ్య, లాస్ట్ మామయ్య తను, వాళ్ళందరూ కూర్చున్నారు. వీళ్ళిద్దరు వచ్చేసి మా మామయ్య వాళ్ళ పిల్లలు. అందరూ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ప్రేయర్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పట్టింది ప్రేయర్ అయిపోవడానికి. ఆ రోజు చందమామ చాలా నిండుగా కనిపించింది అనమాట. ఈ మా ఫంక్షన్ చూడడానికి వచ్చిందా అన్నట్లుగా అనిపించింది నాకైతే చూసి. చాలా నిండుగా వెన్నెల్లో బాగుంది. అది కాక ఇక్కడ మాకు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరికి పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అట్లా వచ్చినప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, మేము కూడా ప్రతి సంవత్సరము సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము. మాకు ఈ డాబా మీద మా మామయ్య పిల్లలు, అలానే మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు, మేము అందరం కలిసి ఈ డాబా మీదే చాలాసార్లు చాలా రోజులు ఆడుకుంటూ ఉండేవాళ్ళము. అలానే ఇక్కడే అన్నాలు తినిన రోజులు ఉన్నాయి, ఇక్కడే పడుకున్న రోజులు ఉన్నాయి, ఆడుకున్న రోజులు ఉన్నాయి చిన్నపిల్లలు అప్పుడు. అట్లాగా చాలా మెమరీస్ ఉన్నాయి అన్నమాట మాకు ఇక్కడ. అలానే మా అత్త వాళ్ళు కూడా అప్పుడు మేము చిన్నపిల్లలం కాబట్టి వాళ్ళకి కూడా కొత్తగా పెళ్ళైన కొత్తలు అప్పుడు వాళ్ళు ఏంటంటే మాతో క్యారమ్స్ ఆడుకోవడం, వాళ్ళు కూడా మాతో కలిసిపోయి అట్లాగా ఆడుకోవడము, అట్లా చాలా మెమరీస్ ఉన్నాయి మాకైతే ఈ డాబా మీద ముఖ్యంగా. అందుకని చెప్పేసి మేమందరం ఒకసారి కలిసాం కదా, కలిసినప్పుడు అవన్నీ రివైండ్ చేసుకుంటూ ఉన్నాము. మనం ఇక్కడ ఇట్లా ఆడుకునే వాళ్ళం కదా, ఇక్కడ ఇలా చేసేవాళ్ళం కదా అని. తర్వాత ఫంక్షన్ అయిపోయింది. మా మామయ్య అనమాట, నాకు జన్మనిచ్చింది మా అమ్మే, నేను మా అమ్మ ఉండడం వల్లే నేను ఇంత స్థితికి వచ్చాను అని చెప్పేసి అని కొంచెం ఎమోషనల్ అయ్యాడనమాట. ఇంకా మా అందరికీ కూడా తను చెప్పే మాటలు వాటి వల్ల మాకు కూడా కొంచెం కన్నీళ్ళు వచ్చేసినాయి. తర్వాత మా అమ్మమ్మకి సన్మానం చేద్దాము, ఫస్ట్ తల్లికి సన్మానం చేయాలి, తల్లి ఉండబట్టే నేను ఈ స్థితిలో ఉన్నాను, నా బిడ్డల్ని ఇంత మంచిగా చదివించుకోగలుగుతున్నాను అని చెప్పేసి అని మావయ్య అనమాట. ఇంకా మా అత్త, మావయ్య వాళ్ళ వైఫ్ ఇద్దరికి కొంచెం ఏమంటారంటే కేకు అవి తెప్పించారు. కేక్ కట్ చేసిన తర్వాత ఇంకా మా వాళ్ళందరూ బ్యాచ్ బ్యాచ్గా అందరూ ఫోటోలు దిగారు. చాలా హ్యాపీ అనిపించింది. అందరు అక్కడే అన్నాలు తినేసాము, ఫోటోలు దిగాము. అంతా అయిపోయేసరికి నైట్ 12 అయిపోయింది మేము మా ఇంటికి వచ్చేసరికి. ఆ రోజు మాత్రం నిజంగానే చాలా మెమొరీ అనమాట. మా మావయ్య వాళ్ళ అబ్బాయి చేసిన ఆలోచన, అందరం గెట్ టుగెదర్ అవ్వాలి, అందరూ ఒకేసారి కలవరు మామూలుగా, ఎప్పుడైనా సరే వెళ్ళినప్పుడు ఒకరు మిస్ అవ్వడము, ఒకరు మిస్ అవ్వకపోవడము అట్లా జరుగుతూ ఉంటుంది. కానీ ఈసారి మాత్రం అందరూ కలవాలి. మామూలుగా ఇదైతే మేము 1 ఇయర్ బ్యాకే మేము ప్లాన్ చేసుకున్నాము, అందరూ కలిసినట్టు ఉంటుంది, ఇది షష్టి పూర్తి చేద్దాము అని చెప్పేసి లాస్ట్ ఇయరే మేము అనుకున్నాము. కానీ అప్పుడు ఏమైందంటే సడన్గా మా పెద్దమ్మ వాళ్ళ హస్బెండ్ అంటే మా పెదనాన్న చనిపోవడం వల్ల మేము దాన్ని ప్లాన్ చేసుకోలేకపోయాము, ఆ టైంలో బాగోదు అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం ఖచ్చితంగా ఎట్లయినా సరే అందరూ గెట్ టుగెదర్ అవ్వాలి అని చేశారు. ఇక్కడ మా మమ్మీ డాడీ ఇద్దరు మామయ్య వాళ్ళకి సన్మానం చేస్తున్నారనమాట. మేము చూడలేదు మీరు పెళ్లి చేసుకున్నప్పుడు అని మేము అంటా ఉన్నాము. ఇప్పుడు ఖచ్చితంగా దండలు మార్చుకోవాల్సిందే, మేము ఎప్పుడు పుట్టుండడం కదా, మా కళ్ళ ముందు మీరు దండలు మార్చుకోవాలి అని మేము కాల్ చేస్తే వాళ్ళప్పుడు సరే అని చెప్పేసి నవ్వుతా దండలు మార్చుకుంటూ అట్లా ఉన్నారనమాట. చాలా సింపుల్గా జరిగింది కానీ చాలా హ్యాపీ. అందరు కలిసి అందరితో టైం స్పెండ్ చేయడము అన్నది నిజంగానే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్వీట్ మెమరీస్ ఉంటాయి కదా. ఇలాంటి సందర్భాలు అందరికీ రావు, వచ్చినప్పుడు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే బంధువులు అందరూ ఎప్పుడైనా సరే కనీసం కుదిరినా కుదరకపోయినా కానీ అందరూ ఒకసారి మాత్రం ప్రతి ఒక్కళ్ళు సంవత్సరానికి ఒక్కసారన్నా ఏదో ఒక అకేషన్ పెట్టుకొని సంవత్సరానికి ఒకసారైనా ఇలా కలవడం వల్ల బంధాలు బలపడతాయి. మధ్యలో మనస్పర్ధలు, ఒకవేళ మనసులో ఏమన్నా సరే మనస్పర్ధలు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా అప్పుడు అందరూ కలుస్తాము, మాట్లాడుకుంటాం కాబట్టి అటువంటివి కూడా ఏమీ ఉండవు. అట్లా అన్నమాట. అందరూ ఈ విధంగా ఒక గెట్ టుగెదర్ లాగా పెట్టుకొని అందరు కలిసి హ్యాపీగా ఆ రోజు ఎంజాయ్ చేసి ఇంకా తర్వాత ఆ జ్ఞాపకాలతో సంవత్సరం అంతా బతికేయచ్చు. ఏదో సినిమాలో ఉంటాయి కదా డైలాగ్స్ అట్లా అట్లా అనమాట. పండగలకి లేకపోతే ఏదైనా సరే ఒక అకేషన్ లాగా పెట్టుకొని మాత్రం ఇలా చేసుకుంటే ప్రతి సంవత్సరము చాలా హ్యాపీ అనిపించిద్ది. మామూలుగా మొన్న మా డాడీది retirement function కి అప్పుడు కూడా అందరు వచ్చారు. మా మావయ్య వాళ్ళ పిల్లలు కానీ మావయ్య వాళ్ళు అందరు వచ్చారనమాట. అందరు వచ్చినప్పుడు కూడా ఇట్లానే చాలా మంచిగా జరిగింది అక్కడ నెల్లూరులో. అది కూడా మీకు వీడియోలో పోస్ట్ చేశాం కదా. ఇప్పుడు మా మావయ్యది జరిగింది, చాలా హ్యాపీ అనమాట. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఫొటోస్ దిగాము. మా మావయ్య ఏంటంటే ఎవరిని మిస్ చేయలేదు. ఫస్ట్ మేనకోడళ్ళు దిగాలి, తర్వాత మా పిల్లలు అంటే మావయ్య వాళ్ళ పిల్లల జనరేషన్ ఉంటారు కదా వాళ్ళు దిగాలి, తర్వాత మా అందరూ పిల్లల జనరేషన్ మొత్తం వచ్చి ఎవరు చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా అందరు దిగాలి అని చెప్పేసి అని అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళతో వాళ్ళ తమ్ముళ్ళు అక్కతో ఒక ఫోటో, వాళ్ళ అమ్మని పెట్టుకొని అట్లా దిగాడనమాట. అట్లా ఎవరిని మిస్ చేయకుండా అందరితో దిగాడు ఫొటోస్. అవన్నీ మాకైతే ఎప్పుడెప్పుడు వస్తాయో చూద్దామా అని చెప్పేసి అనుకుంటా ఉన్నాము.
ఇంకా ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఎందుకు అనంటే ఇప్పుడు యూట్యూబ్ అన్నది ప్రతి ఒక్కళ్ళు యూస్ చేస్తున్నారు. ఎవరికి యూట్యూబ్ అన్నా తెలియకుండా లేదు. అందరూ ప్రతి ఒక్కరు యూస్ చేస్తున్నారు కాబట్టి ఈ మెసేజ్ అంటే ఇప్పుడు నేను చెప్పే విషయము అందరికీ తెలుస్తుంది, తన దాకా చేరుతుందేమో అన్న చిన్న హోప్తో నేను విషయం చెప్తున్నాను. మా మామయ్యకి నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు అనమాట. వాళ్ళల్లో రెండో అమ్మాయి చదువుకునే టైంలో, అంటే తనకి అప్పుడు ఒక 18 ఇయర్స్ 19 ఇయర్స్ అట్లా ఉంటాయి. అమ్మాయి ఏంటంటే ఇంట్లో నుంచి గొడవపడి వెళ్ళిపోయింది. అంటే ఆ టైంలో లవ్ అఫైర్స్ అట్లా ఉంటాయి కదా, అలాగా తనకి ఏదో విషయం వల్ల ఇంట్లో గొడవపడి ఆ విషయంలో గొడవపడి వెళ్ళిపోయిందనమాట ఇంట్లో నుంచి. ఇప్పటికి వెళ్ళిపోయి కూడా ఒక 15 ఇయర్స్ అయిపోతుంది. ఇంతవరకు అమ్మాయి అయితే అసలు ఇంటికే రాలేదు. మాకైతే మేమందరం కలిసినప్పుడు కానీ లేకపోతే ఫోన్ మాట్లాడుకున్నప్పుడు కానీ అప్పుడైతే ఖచ్చితంగా తన గురించి టాపిక్ వచ్చిద్ది, అమ్మాయి ఎలా ఉందో ఏంటి, ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి. ఇప్పుడు అంటే మ్యారేజ్ చేసి అమ్మాయికి చాలా ధైర్యం ఎక్కువ, ఎక్కడికి వెళ్ళినా కూడా నెగ్గగలుగుతుంది, ఎక్కడికి వెళ్ళినా కూడా హ్యాపీగా ఉండగలుగుతుంది. ఆ నమ్మకంతోనే మేము ఉన్నాం అనమాట. తనకి మ్యారేజ్ అయింది అని తెలిసింది, అలానే ఒక బాబు కూడా ఉన్నాడు అని చెప్పేసి తెలిసిందనమాట. ఎందుకంటే మా మామయ్య వాళ్ళల్లో ఒక మామయ్య ఒకరోజు బయటికి వెళ్ళినప్పుడు బండి మీద తను వెళ్తూ ఉందంట. వెళ్ళినప్పుడు మా బాబాయ్ అని చెప్పేసి పిలిచి వాళ్ళ అబ్బాయిని పైకి ఎత్తి చూపించిందంట. అట్లాగా తను ఎక్కడో హ్యాపీగా ఉంది అని మాత్రం తెలుసు. కానీ ఇన్ని సంవత్సరాలైనా కూడా నేను తనతోనే మాట్లాడుతున్నాను. ప్రీతి, తన పేరు ప్రీతి. ప్రీతి, నీకు ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఒక్కసారి కూడా ఇంటికి రావాలని నీకు అనిపించలేదా? నువ్వు ఎలా ఉన్నావు ఏంటి అని మేమైతే ఎప్పుడు తలుచుకుంటానే ఉంటాము. ఎప్పుడు ఎంతమంది నీకు పిల్లలు ఉన్నారు, ఒక అబ్బాయి అనే తెలుసు, తర్వాత మళ్ళీ పిల్లలు ఉన్నారా లేదా, ఎంతమంది ఉన్నారు, ఎక్కడుంటున్నావు నువ్వు, అసలు ఏ ఊర్లో ఉంటున్నావు అనని మేమైతే తలుచుకుంటానే ఉంటాం. కానీ నువ్వు ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటాము. ఈ వీడియో కనుక నువ్వు చూస్తున్నావు కదా, మావయ్య మీ నాన్నది ఇక్కడ షష్టి పూర్తి జరుగుతుంది, అందరు వచ్చారు, నువ్వు తప్ప. నువ్వు కూడా ఉంటే చాలా హ్యాపీగా ఉండేది, కానీ ఎక్కడున్నావో తెలీదు. ఒకవేళ ఈ వీడియో కనుక ఎప్పటికైనా, ఈరోజు కాకపోయినా ఎప్పటికైనా నీ దాకా చేరితే ఒక్కసారైనా సరే ఇంటికి రా, నిన్ను చూడాలి, చాలా సంవత్సరాలు అయిపోయింది నేను చూసి, నీకోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, మేమందరం కూడా నువ్వు ఎట్లా ఉన్నావు ఏంటి, నీ యోగక్షేమాలు తెలుసుకోవాలి అని ఉంది, ఏ ఊర్లో ఉంటున్నావు ఏంటి అన్నది.
మాకైతే తెలుసుకోవాలని ఉంది. ఇక్కడ చూడు, మన రిలేటివ్స్ వీళ్ళందరూ, అందరు చూడండి, నువ్వు ఒక్కదానివే మిస్ అయింది. వీళ్ళందరూ నీ తమ్ముళ్ళు, నీ చెల్లెళ్ళు, వీళ్ళు మొత్తము, నువ్వు ఒక్కదానివే కదా మిస్ అయింది. కాబట్టి నువ్వు కూడా వస్తే మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అన్నమాట. ఇక్కడ చూడండి, మా మామయ్య వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ, అంటే మామయ్య వాళ్ళ తమ్ముళ్ళ పిల్లలు ఉన్నారు, అలానే మామయ్య వాళ్ళ పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు. అందరితో ఫొటోస్ దిగారనమాట. తర్వాత మేము కూడా జాయిన్ అయ్యాము, మేనగోడళ్ళగా మేము కూడా జాయిన్ అయ్యాము. ఈ విధంగా అనమాట మా ఫంక్షన్ అయితే జరిగింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ప్రీతి, నువ్వు కనుక ఈ వీడియో చూస్తుంటే కనీసం ఒక్క ఫోన్ అన్న చెయ్యి, ఇంటికి రావాలన్న నీకు ఒక్కసారి కూడా అనిపించలేదు. ఒక్కసారి రా ప్లీజ్.